ఏప్రిల్ లో రిలీజ్ ఉస్తాద్ భగత్ సింగ్ అది ఒక వేవ్ అది ఎంత సెన్సేషన్ చేసిందో మీకు తెలుసు దాన్ని దాటి సెన్సేషన్ అయ్యే సినిమా అది అని మేము బలంగా నమ్ముతున్నాం ఆ కంటెంట్ లో ఉన్న విషయం అలాంటిది అది ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ ట్వంటీ సిక్స్ ఏప్రిల్ ఫస్ట్ సెకండ్ వీక్ ఫస్ట్ వీక్ గానీ ప్లాన్ చేస్తున్నాం ఆ డేట్ మీ ముందర అఫీషియల్ అనౌన్స్ చేయాలని చెప్పి ఏదైతే మిస్ అయ్యామో అది అది ఆ డేట్ మీకు అనౌన్స్ చేయాలని చెప్తున్నా దాన్ని స్కేల్ కానీ హరిశంకర్ గారు ప్రేమించి చేసింది కానీ ఆయన అలా స్టార్కి స్టార్ ట్రిబ్యూట్ కానీ యాజ్ ఎ ప్రొడ్యూసర్ మా స్టార్ ట్రిబ్యూట్ కానీ అందరి ఎనర్జీస్ మొత్తం ఉస్తాద్ భగత్ సింగ్ ట్వంటీ సిక్స్ ఏప్రిల్లో ఉస్తాద్ భగత్ సింగ్ ఎర కొట్టేస్తున్నాడు రికార్డులన్నీ తన వేపు తిప్పేసుకుంటున్నాడు టోటల్ రికార్డ్స్ ఒకటే ఒకటి ఉంటుంది ఏది మాట్లాడినా ఏ జిల్లా మాట్లాడినా ఏం మాట్లాడినా రికార్డ్స్ ఓన్లీ ఆన్ అది ట్వంటీ సిక్స్త్ ఏప్రిల్ కి రాబోతుంది జస్ట్ అప్డేట్ ఇద్దామని చెప్పి మీకు ఇంకొకసారి నేను తీసుకున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్